నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నాయకుల కోసం యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. విలేకరుల సమావేశంలో పలు అంశాల వెల్లడి. అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలిపిన రాజకీయ పార్టీలు. రాస్తారోకో నిర్వహణ, భారీగా నిలిచిన ట్రాఫిక్. టీడీపీలో చేరిన చికెన్ బాబు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. నాయకుల కోసం యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సూచించారు. వినుకొండ పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ పార్టీలు రెచ్చగొట్టే ప్రయత్నాలు మానుకోవాలని, యువత తమ భవిష్యత్తును పాడు చేసుకోవద్దని, కేసులో ఇరుక్కోవద్దని సూచించారు. నేతలు స్వార్థ ప్రయోజనాల కోసం యువతను బలి చేస్తున్నారని, ఆ ఊబిలో చిక్కుకోవద్దని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హితవు పలికారు.
నేను ఏదైనా మాట్లాడతా అంటే ఒప్పుకుంటారా? ఇక్కడ కష్టపడి చేసిన చిన్న లో క్లాస్లో వచ్చిన కష్టపడి వచ్చిన వాళ్ళు మేము మళ్ళా కష్టపడతాం. నువ్వేం చేస్తావు నన్ను? వీళ్ళందరూ కలిసి ఏదో బ్రహ్మనాయుడు చేస్తారంటే ఏం చేస్తారు? తప్పు చేస్తే చేస్తారు. నిజాయితీగా నిబద్ధతగా ఉన్న వాళ్ళని ఎవరు ఏమీ చేయలేరు. ఏమీ చేయటానికి ఎవరు ఏం చేయాలన్నా అలాంటిది ఏమని చేస్తారు మమ్మల్ని? మీరు ఒకటి చేయగలరు, మీరు మీ బతుకులు మీరు ఇలాగే అబద్ధాలు చెప్పగలరు. ఆ గౌరవాన్ని, ఉన్న గౌరవాన్ని తీసేయాలని ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పినంత మాత్రాన ఆ అబద్ధాలకు ఏమి అంగీకారాలు కావు. అవన్నీ కూడా అర్థం చేసుకుంటారు ప్రజలు. ప్రజలందరూ అందరికీ తెలుసు, బ్రహ్మనాయుడు తప్పుడు మనిషి కాదు, బ్రహ్మనాయుడు తప్పు చేయడు, బ్రహ్మనాయుడు ఎవరు ఆస్తులు తీసుకోడు, బ్రహ్మనాయుడు ఎవరు మీదకి అన్యాయం అంటే పార్టీలకు అతీతం కూడా అన్యాయాన్ని సహించడు అన్న సంగతి ప్రజలు, వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ప్రజలారా, నేను అదే చెప్పాను మీకు, ఎవరు కేసులు పెట్టుకు చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి కోసం మీ భవిష్యత్తు పాడు చేసుకోని అవసరం లేదు, ఎవరి కోసం మీరు అన్యాయం కావటానికి లేదు, గొడవలు చేసుకోవటానికి లేదు. గొడవలు చేసుకుంటే అందరూ ఎవరైనా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ వాళ్ళకైనా మంచిది కాదు. అది మంచి మార్గంలో నడవండి అని మేము చెప్తున్నాం.
ఎవరి కోసం మీరు బలి కావద్దు, మీ కుటుంబాలు బలి చేసుకోవద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా డూప్లికేట్ ఇక్కడున్న ఆంజనేయులు అనే అతను అతని స్వార్థ ప్రయోజనాల కోసం, ఆయన రాజకీయ స్వార్థం కోసం ఆయన మాటలను మీరు పరిగణలోకి తీసుకోవద్దు. అలా ఎక్కడ కూడా మీరు ఆ ఆలోచనలు చేయకూడదు. ఎవరు కూడా ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకోండి హ్యాపీగా. ఆ టైం వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఎవరు పనిచేశారు బాగా ఈ నియోజకవర్గానికి ఎవరు మంచి చేశారు, ఈ వినుకొండ నియోజకవర్గం కోసం ఎవరు కష్టపడ్డారు, కరోనా వచ్చినప్పుడు ఎవరు కష్టపడ్డారు, కరువు వచ్చినప్పుడు ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు మంచినీళ్ళు ఇస్తున్నారు, ఎవరు ఈ ఘాట్ రోడ్ నిర్మాణం చేశారు, ఎవరు 100 పడకల హాస్పిటల్ పర్మిషన్ తెచ్చారు, ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ తెలుసుకోండి. మోసాలు మాటలు, మాయ మాటలు, ఈ 1కి 2 ఇచ్చే మాటలు, ఇవన్నీ అబద్ధపు కోర్ల మాటలు మీరు నమ్మొద్దని ఈ వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. నేనుగా ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి ఈ ప్రాంతం మీద నాకు ప్రేమ. ఎన్ని చెప్పినా నా ప్రాంతం కోసం, నా ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క కుటుంబం మా సొంత కుటుంబ సభ్యులుగానే భావిస్తాం. కానీ ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరిగినా ఒప్పుకోమని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు.
రాబోయే ఎన్నికల్లో భారీ ఓటమితో వైసీపీ పార్టీ ప్రజాక్షేత్రం నుండి తుడిచిపెట్టుకుపోయేలా బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. వినుకొండ పట్టణంలోని రెడ్డినగర్కు చెందిన వైసీపీ నాయకుడు చికెన్ బాబు ఆధ్వర్యంలో 52 కుటుంబాలు పట్టణ పార్టీ అధ్యక్షులు అయ్యూబ్ ఖాన్ పఠాన్ సుభాని అధ్యక్షతన వైసీపీని వీడి జీవీ ఆంజనేయులు సమక్షంలో టీడీపీలో చేరారు. చికెన్ బాబుతో పాటు పార్టీలో చేరిన ముల్లమూరు మస్తాన్, ముస్తఫా, బాజీ, అమీరుద్దీన్, జియావుద్దీన్, జక్రీ మౌలాలి, రామారావు, యోహన్, దరియా, సుబ్బారావు, వెంకట్రావులతో పాటు చికెన్ బాబు బంధుమిత్రులు, అభిమానులు పార్టీలోకి చేరగా జీవి ఆంజనేయులు పచ్చకండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. గత 40 రోజులుగా న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్న అంగన్వాడీల న్యాయమైన సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సురేష్ మహాల్ రోడ్డులోని అంగన్వాడీల సమ్మె 40వ రోజుకు చేరిన సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 40 రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే ప్రభుత్వానికి కనబడటం లేదా అని, పరిష్కారం చేసే వరకు మద్దతుగా ఉంటామని తెలియజేశారు.
అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం 40వ రోజుకు చేరింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మనం మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ రాస్తారోకోలో ఈ పట్టణంలో ఉన్న చేశారు. ఇది మన ఒక్క పిలుపు కాదు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల ఉద్యమానికి ఇస్తున్నటువంటి మద్దతు. ఆ మద్దతు ప్రకారం ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కూడా మీరు నిర్వహించే రాస్తారోకో కార్యక్రమానికి మద్దతు తెలియజేయడానికి వస్తా ఉన్నారు. గత 40 రోజులుగా ఈ ప్రభుత్వానికి చెవులుండి వినలేని, కళ్ళుండి చూడలేనటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికీ కూడా నిన్న మొన్న వాళ్ళు చెప్పినటువంటి మాటల్లో మేము మీకు జూలైలో వచ్చాయంటే 2024 జనవరిది జూలై నెలలో మేము మళ్ళా అధికారంలోకి వస్తే మీకు జీతాలు పెంచుతామంటున్నారు. వస్తారా లేదా వేరే విషయం, ఎంత పెంచుతారు అనే దాన్ని కూడా ఒక గీటు రాయలేదు. మీరు ఉద్యమం విరమించండి, అదేదో చెప్తారు, ఒట్టేస్తరేసి మంచిళ్ళు పెట్టి తినమంటే ఏం తింటారు? అందువల్ల ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మనం గొంతెమ్మ కోరికలు కాదు మనం కోరేది. గత 40 రోజులుగా కనీస వేతనం ఏదైతే సుప్రీంకోర్టు ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలు జీవించడానికి 26,000 వేతనం ఖచ్చితంగా అవసరమని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ వేతనం సుప్రీంకోర్టు చెప్పినట్టుగా ఇవ్వమంటున్నాం. అలాగే సమాన పనికి సమాన వేతనం మన చేత గొడ్డు చాకిరీ చేపిస్తా ఉన్నారు. 8 గంటల పని విధానం ఇవాళ దేశంలో అమల్లో ఉంది. 8 గంటల పని విధానం పర్మనెంట్ ఎంప్లాయీ అంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీకి ఇంకా మనకి 10 గంటలు 12 గంటలు కూడా చేపిస్తా ఉన్నారు. అందువల్ల సమాన పనికి సమాన వేతనం అంటే నువ్వు పర్మనెంట్ ఎంప్లాయీకి ఎంత ఇస్తున్నావు మాకివ్వు, నువ్వు వాళ్ళకి రోజుకు 1000 2000 ఇస్తున్నావా మాకు ఆ లెక్క ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోతే నువ్వు శ్రమ దోపిడీ చేసినట్టేనని సుప్రీంకోర్టు తీవ్రంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మందలించింది. దాంట్లో భాగమే మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని ఈ సుప్రీంకోర్టు చెప్పిన ఆర్డర్స్ ని మనం ఫాలో అవ్వమంటున్నాం. ఇంతే, మనం ఏం గొంతెమ్మ కోరికలు కోరలా. లేదా నువ్వు 8 గంటలు పని చేయించుకుంటున్నా పర్మనెంట్ ఎంప్లాయీని ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తించావు, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించవయ్యా అంటున్నాం. ఇంతకంటే ఇంకేం లేదు కదా. ఇవేమి లక్షల రూపాయల జీతాలు పెంచేది కాదు కదా.
మీరు సేవ చేస్తున్నారు కదా, అంగన్వాడీ మహిళలు మీరు చెప్పిన సేవలన్నీ చేస్తున్నారు కదా, ఎన్ని గంటలు పనిచేస్తే అన్ని గంటలు చేస్తున్నారు కదా.
ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు మాటలు రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత అంబేద్కర్ విగ్రహం కూల్చి వేరే చోట ఏర్పాటు చేస్తానని మాట్లాడటం సరికాదని అన్నారు. గతంలో చంద్రబాబు దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని ప్రస్తుతం దళితుల పట్ల ప్రేమ చూపాలనుకోవడం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో దళితుల సంక్షేమం కొరకు కృషి చేసిన గొప్ప మహానీయుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా సీట్లు కేటాయింపులు జరుగుతుందని చెప్పారు.
మీ ప్రభుత్వంలో ఎవరికన్నా ఏమన్నా ఒక్క పొలుగు పెట్టారా అన్నది ఎక్కడన్నా ఉంటే చెప్పండి. ఏ పేదవాడికైనా అంబేద్కర్ గారు ఆశయాలకు అనుగుణంగా మేము అంబేద్కర్ గారు ఆశయాలని మేము ఫాలో అయ్యాం, ఆయన రాజ్యాంగబద్ధంగా ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా మేము చేశామనే దానికి ఏమన్నా ఒకటి చేశారా? ఈరోజు చూస్తే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి దాదాపుగా 5గురికి ఉప ముఖ్యమంత్రులు, మరి దాదాపుగా ఈ అంత దాదాపు 17 మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి మంత్రివర్గంలో తీసుకోవటం, 25 మందికి గాను ఇలాంటివన్నీ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏనాడైనా నువ్వు పట్టించుకున్నావా? నువ్వు ఎప్పుడు పట్టించుకోలేదు, నువ్వు ఎప్పుడు చేయలేదు. నువ్వు ఏం చేసావని అంటే నీ దగ్గర సమాధానం లేదు. ఏం పని చేసావు నువ్వు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర భవిష్యత్తులో నువ్వు మేము ఎన్నో చేశానంటే ఏం చేసావు అంటే దానికి సమాధానం లేదు. ఇలాంటి మాటలు, అబద్ధపు మాటలతోటి కాలయాపన చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు. ఇంకా వాడు చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మతి భ్రమించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే మాటలు, ఆ వయసులో ఆయన ఏ మాట నోటికొస్తే ఆ మాట మాట్లాడేవి, అది అంతవరకు మరి కరెక్ట్ అని చెప్తున్నాను. అలాంటి ఆలోచన ఉన్న ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం చేయకపోయినా వాళ్ళు మటుకి మాటలతోటే కాలయాపన చేస్తున్నటువంటి మాట అంతవరకు వాస్తవాన్ని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఇక్కడ ఆంజనేయులు గారు చెప్తా ఉన్నారు, బ్రహ్మనాయుడు గారు అన్ని విధాల మర్డర్లు చేయాలని ప్లాన్ చేస్తుండు, మర్డర్లు చేపియాలని ప్లాన్ చేశాడు అని మాట్లాడాడు. ఎవరు మర్డర్లు చేసిన వారు, ఎవరికి ఆ సంస్కృతి ఉంది, ఎవరు అలాంటి పనులు చేశారు? పోయిన ఎలక్షన్కు ముందు అందుగులు కొత్తపాలెం కాడ యాక్సిడెంట్ జరిగితే అది మర్డర్ చేపించడానికి ప్లాన్ చేశాడు బ్రహ్మనాయుడు అని చెప్పాడు. వాళ్ళు కాల్ డేటా తీయమని అంటే కాల్ డేటా తీస్తే 72 సార్లు వాళ్ళతో ఇతను మాట్లాడాడు. నేనేమన్నా ఫోన్ చేసినా అంటే నేను ఒక్కసారి కూడా ఫోన్ చేయలే. వాళ్ళు ఒక్కసారి ఫోన్ చేస్తే నేను ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇదే ఆంజనేయులు ఆ మాటలో మాట్లాడాడు. ఇదే వినుకొండలో నిన్న గొడవ జరిగినటువంటి గొడవకి ప్రధానమైనటువంటి కారణం వీళ్ళు కావాలని అల్లజడులు చేయటం, అల్లర్లు సృష్టించటం, గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఇలాగే చేస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలో రెచ్చిపోతుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, రెచ్చిపోయి మాట్లాడుతుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు, రెచ్చగొడుతుంది ఆంజనేయులు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఎర్ర బుక్ అని చెప్పి లోకేష్ గారు. వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజల్ని అన్ని విధాల పల్లెల్లో రెచ్చగొట్టే విధానాన్ని సృష్టిస్తుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ప్రతి ఒక్కరిని మీ తాట తీస్తాం, మీ చర్మం ఒలుస్తాం, మీ సంగతి మేము ఇంకా 2 నెలలే మీకు టైం ఉంది, 2 నెలల తర్వాత చుక్కలు చూపిస్తాం, మీకు సినిమా చూపిస్తాం 2 నెలల తర్వాత. 2 నెలల తర్వాత ఖాళీ చేసి పోవాల్సిందే పోలీసులు, ఖాళీ చేసి పోవాల్సిందే వీళ్ళందరూ. మేము మీ అందరికీ అన్ని విధాల చుక్కల్లో చంద్రుల్లా మా చంద్రన్న వస్తాడు, మీ అందరూ అంతు చూస్తాడని చెప్తున్నాడు. మీ చుక్కల్లో మీ చంద్రుడు, మీరు చుక్కలుగా మీరు అన్ని విధాల పూర్తి స్థాయిలో ప్రజల్ని మభ్యపెట్టేదానికి, మోసం చేసేదానికి, ప్రజల వల్ల లబ్ధి పొందేదానికి, ఓట్ల రాజకీయం చేసేదానికి, స్వార్థ రాజకీయాల కోసం మీరు చేస్తున్నటువంటి పనులే కానీ ఎక్కడ కూడా మీరు ఏ విధంగా కూడా ఎవరికి మంచి చేశారు అనే దాన్ని ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రజలారా, మీ అందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ఏ రాజకీయ నాయకుడు కూడా రెచ్చగొడితే మీరు రెచ్చిపోనవసరం లేదు. మీ పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోండి.
ఏ ఒక్క కేసు మనం ఇన్నాళ్ళ నుంచి చదివించుకొని ఆ బిడ్డని చిన్న ఎల్కేజీ కాడ నుంచి వాళ్ళ డిగ్రీ దాకా చదివించుకొని మంచి భవిష్యత్తు కనపడే సమయంలో, వాళ్ళకి మంచి భవిష్యత్తు వచ్చే సమయంలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెచ్చగొట్టి మీ బిడ్డల పైన మీ పైన ఇష్టం చిమ్ముతూ వాళ్ళని ఏ విధంగా రెచ్చగొడితే వాళ్ళకి తెలిసి తెలియని వయసులో రెచ్చిపోయి ఏదన్నా కేసులు పెట్టించుకుంటే వాళ్ళ జీవితం మొత్తం కూడా నష్టపోతారని ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ ఉంది. ఎవరు నష్టపోయినా, ఎవరు కష్టపడ్డా మన వినుకొండ నియోజకవర్గ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా నేను ఒక్కటే చెప్తున్నా, అందరూ మా కుటుంబ సభ్యులే అనుకుంటాను. కానీ మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలనుకుంటాను, మీ కుటుంబాలు మీ బిడ్డలు బాగుండాలనుకుంటాను, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలనుకుంటాను. కానీ లోకేష్ గారు 18 కేసులు 29 కేసులు పెట్టించుకుంటే మీ బిడ్డలకి ఏదో కార్పొరేట్ చైర్మన్ మీకు చైర్మన్ ఇస్తానని చెప్తున్నాడు. అది చెప్పింది వాళ్ళు, పల్లెల్లో రెచ్చగొట్టింది వాళ్ళు. వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు మిమ్మల్ని అన్ని విధాలా ఉపయోగించుకోవాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నంలో మీరు పాములు కాకూడదు. మీరు ఆ ప్రయత్నంలో మీ బిడ్డలు భవిష్యత్తు చెడిపోకూడదు. అది దృష్టిలో పెట్టుకోవాలని వినుకొండ నియోజకవర్గ ప్రజలు.
అంగన్వాడీల రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్త రాస్తా రోకోల పిలుపు మేరకు వినుకొండ పట్టణంలో సురేష్ మహల్ రోడ్డు వద్ద వినుకొండ టు నస్రాపేట హైవే రోడ్డు పైన గంటపాటు రాస్తారోకో చేశారు. న్యాయమైన సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాడ్యుటీ, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రాస్తా రోకోతో భారీ ట్రాఫిక్ నిలిచిపోవడంతో సమాచారం అందుకున్న పట్టణ సీఐ సాంబశివరావు ఘటనా ప్రాంతానికి చేరుకొని వారికి సర్ది చెప్పి ట్రాఫిక్ను పునరుద్ధరించారు.
అధ్యక్షులు కూర్చున్నా కూడా ఇంతవరకు సమస్యలను పరిష్కరించడానికి ముందుకు రాని ప్రభుత్వాన్ని మేమందరం కూడా నిరసిస్తూ ఇవాళ రాస్తారోకో నిర్వహిస్తూ ఉన్నాము. 40 రోజులుగా అంగన్వాడీలు ఇన్ని రోజుల నుంచి సమస్యల పట్ల ఇంత తీవ్రంగా సమ్మె నిర్వహిస్తున్నా కూడా ఎందుకని మీ ప్రభుత్వం చెల్లించట్లేదు అని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాము. మరి పాదయాత్ర చేసేటప్పుడు మీకు అందరూ అక్కచెల్లెల్లా కనిపించారు. పక్కనున్న రాష్ట్రం తెలంగాణ కంటే మీకు అదనంగా 1000 రూపాయలు ఇస్తాము అన్నారు. ఇవాళ వచ్చి ఏం చెప్తున్నారు? మేము 7,000 నుంచి 11,500 చేశాము, మీకు ఇంకా సరిపోలేదా అని అడుగుతున్నారు. ఒక్కసారి మీరు వచ్చి మీరు ఆ మాట చెప్పే ముందు మీరు ఒక్కసారి మీరు ఇచ్చిన జీవోలు, మీ అంతకు ముందు మేము ఎంతవరకు తీసుకుంటున్నామో ఆ జీవోలు మొత్తం బయట పెట్టిన తర్వాత మీరు మాట్లాడండి అని చెప్పి మేము చెబుతున్నాము. ఎందుకంటే 2018లోనే మాకు 7,000 నుంచి 10,500 రూపాయలు అయ్యింది. 10,500 నుంచి ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత 1000 రూపాయలు మాత్రమే మాకు పెంచారు. కానీ ప్రతిసారి మనకి టీవీలలో వాళ్ళు చర్చలు జరపడానికి వచ్చినప్పుడల్లా మేము 11,500 ఇచ్చామని చెప్పుకుంటున్నారు. ఎందుకండి 1000 రూపాయలు ఇచ్చి 11,500 ఇస్తున్నామని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటున్నారు? ఎవరికైనా ప్రాణ నష్టం జరిగినా మీకు పర్వాలేదా? అప్పుడు మీకు అక్క చెల్లెలు గుర్తు రావట్లేదా అని చెప్పి అడుగుతున్నాము. అందరినీ దగ్గరికి తీసుకొని మీరు ఓదార్పు యాత్ర చేస్తూ అందరి తల మీద చెయ్యి వేసి నిమిరి మరీ చెప్పారు కదా, మీ రాష్ట్రంలో మీరందరూ మాకు అక్క చెల్లెమ్మలు అని చెప్పారు కదా, మరి వాళ్ళు ఏమైంది? మీరు ఎందుకని వాళ్ళ అంగన్వాడీల పరిస్థితి పట్టించుకోవట్లేదు అని చెప్పి మేము అడుగుతున్నాము. అంటే మీరు పాదయాత్ర చేసేటప్పుడు అంగన్వాడీలు పనికొచ్చారు, మీరు ఓట్లు వేసి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంగన్వాడీలు మీకు పనికి రాలేదా అని చెప్పి అడుగుతున్నాము. అంగన్వాడీలు అంత పనికి రాకపోతే మరి ఆ రోజు మీరు వచ్చి ఎలా మేము చేస్తాము అని చెప్పి మీరు అడిగారు అని చెప్పి మేము ఇవాళ అడుగుతూ ఉన్నాము. అలాగే మీరు ఇంకా చాలా సమస్యలు అందరూ పరిష్కరిస్తూ ఉన్నారు. వాళ్ళకి 3,000 రూపాయలు వాళ్ళ పెన్షన్లు అన్నారు, వీళ్ళకి వచ్చేసేసి వాలంటీర్లకు 750 రూపాయలు పెంచామన్నారు, మున్సిపాలిటీ వాళ్ళకి పెంచారు. మళ్ళీ అంగన్వాడీ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మా పాలసీ మేము 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పెంచుతాము, ఇప్పుడు పెంచము అని చెప్పి చెప్తున్నారు. పాలసీలు ఒక అంగన్వాడీ వాళ్ళకే వర్తిస్తాయా, మిగతా వాళ్ళందరికీ వర్తించవా? మరి మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేస్తున్నప్పుడు మరి మీరెందుకని వాళ్ళకి ఎందుకు పెంచము, మాకు పాలసీ తీసుకున్నాం మేము, మీరు కూడా 5 సంవత్సరాల దాకా పెంచమని మీరు ఎందుకు చెప్పలేదు అప్పుడు? అలాగే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు చేస్తున్నారు, మరి వాళ్ళకు కూడా మీరు పెంచారు, మరి వాళ్ళకెందుకు మీరు పెంచారు, వాళ్ళకెందుకు డిమాండ్లు నెరవేర్చి వాళ్ళ పరిష్కారం చేశారు? మరి అంగన్వాడీ వాళ్ళు, అక్క చెల్లెమ్మలు, ఆడపిల్లలు 40 రోజులుగా అందరూ రోడ్ల మీద ఉన్నప్పుడు మరి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని మీకు ఎందుకు అనిపించట్లేదు? మరి వీళ్ళు కూడా ఆడవాళ్లే కదా, మరి వీళ్ళను పాదయాత్ర చేసేటప్పుడు మీరు చాలా దగ్గరికి తీసుకొని మా అక్క చెల్లెమ్మలు, మా అక్క చెల్లెమ్మలు అన్నారు. మరి ఇప్పుడు మీకు ఎందుకు వీళ్ళు అక్క చెల్లెలుగా కనిపించట్లేదు? అంటే మేము రోడ్డెక్కి నిరాహార దీక్ష చేస్తున్నామనా, సమ్మె చేస్తున్నామనా? మరి మా డిమాండ్ మీరు వెంటనే పరిష్కరించినట్లయితే మీ అంతటా మీరే పక్కన 13,500 అయింది కదా, నా మాట ప్రకారం 14,500 ఇస్తాము అని చెప్పినట్లయితే మేము ఇవాళ సమ్మెలోకి రాము కదా. అలాగే సమ్మె చేయడానికి నెల రోజుల ముందరగా మేము సమ్మె నోటీస్ ఇచ్చాము. అప్పుడే మీ ప్రభుత్వం చర్చలకు పిలిచి వద్దమ్మా మేము కొన్ని రోజులు మీ సమస్య పరిష్కరిస్తాము అంటే మేము అసలు సమ్మెలోకి దిగే వాళ్ళం కాదు కదా. మరి మీరెందుకు సమ్మెలోకి వచ్చిందాక ఊరుకుని 40 రోజుల నుంచి మేము సమ్మె చేస్తూ ఉంటే మీ ప్రభుత్వం నిద్రపోతుందా అని అడుగుతున్నాం.
వినుకొండ మండలం పెద్దకంచర్ల గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు మాదినేని ఆంజనేయులు అధ్యక్షతన బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించగా జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి మినీ మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేశారు. దీనిలో భాగంగా 25 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన వారికి జీవి ఆంజనేయులు పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
చేరినటువంటి బీసీ కాలనీ నుండి, ఎస్సీ కాలనీ నుండి చేరినటువంటి పార్టీలో చేరినటువంటి మిత్రులకు, అమర్తపూడి నుండి అమర్తపూడి యోబు గారికి ఈ రోజు పార్టీలో చేరి శుభారంభాన్ని ఇచ్చి వినుకొండ నియోజకవర్గాన్ని 40,000 మెజార్టీతో గెలిపించే దిశగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
గతంలో మీరు చూశారు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ఎస్సీ కాలనీలో, బీసీ కాలనీలో, గ్రామంలో అనేక సిమెంట్ రోడ్లు వేసి నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకున్నా. అలాగే గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాం. మన గుడి దేవాలయ నిర్మాణంలో కూడా నా వంతు సహాయ సహకారాలు అందించాను. అలాగే నాకు గతంలో 2 సార్లు జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిచేటువంటి అవకాశం మీ అందరిచ్చినందుకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే గెలిపించినందుకు ఒక్క అవకాశం కాస్త ఈరోజు పేదలకి శాపం అయిపోయింది. ఎవరైతే నమ్మి ఓట్లేసి గెలిపించారో ఈ ఎస్సీల్ని, బీసీల్ని, ముస్లిం మైనార్టీల్ని, ఎస్టీల్ని నమ్మించిన వాళ్ళని గొంతు కోశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. బీసీ కార్పొరేషన్ తీసేశాడు, ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ పీకేశాడు, ఎస్టీలకి తీసేశాడు. ఈ విధంగా నమ్మి గెలిపించినందుకు చంద్రబాబు గారి టైంలో ఇచ్చేటువంటి మైనార్టీ కార్పొరేషన్ నిధులన్నీ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు పీకి పడేశాడు. ఇదేమన్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని. అలాగే చంద్రబాబు గారు చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చారు. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఆడపిల్లల పెళ్లికి చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాడు. ఈ ప్రభుత్వం రాగానే తీసేశారా లేదా తల్లి? చంద్రన్న కానుక తీసేశారా లేదా? ఉద్యోగాలు వచ్చినాయి, 12 లక్షల మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు లేవు, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు పోతున్నాయి. ఆనాడు చంద్రబాబు కన్నప్పుడు పక్క రాష్ట్రాల నుండి పరిశ్రమలు వచ్చినాయి, ఇతర దేశాల నుండి కియా తయారు చేసే కార్లు తయారు చేసే కంపెనీ వచ్చింది, మొబైల్ సెల్ ఫోన్లు తయారు చేసే కంపెనీలు వచ్చినాయి. చంద్రబాబు గారు ఉన్నప్పుడు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఈ రోజు యువత ఎదురు చూస్తున్నారు. చదువుకున్న నిరుద్యోగులు రోజు రోజుకి సంవత్సరానికి లక్షల్లో పెరిగిపోతున్నారు. ఈ రోజు యువతంతా ఒకటే మాట, మాకు ఉద్యోగాలు రావాలంటే, జాబ్ రావాలంటే బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రోజు యువత ఎదురు చూస్తున్నారు. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలంటే చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మన నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు హామీ ఇచ్చినందుకు ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఆయన ఇక్కడ అమరావతి దోసుకుంటుంటే ఈయనేమో గుండ్లకమ్మ ఇసుక అమ్ముకుంటున్నాడు. నా టైంలో మీకు ఎవరు కావాలన్నా ట్రాక్టర్ పెట్టి తీసుకెళ్ళమన్నా. ఇప్పుడు ఎవరైనా ఊరకి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉందా తమ్ముడు? గుండ్లకమ్మ వాగు ఇసుక తెచ్చుకొని ఇస్తున్నారా?
ఎవడబ్బ సొమ్మని దోచుకుంటున్నారు మీరు? ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా బొల్లా బొమ్మనాయుడు రోజు వందల ట్రాక్టర్లు అమ్ముకుంటున్నాడు ఇసుక. నా టైంలో 1000 రూపాయలు 1200కి మీ ఊళ్ళోకి ఇసుక వచ్చేది, అమరావతి గుండ్లకమ్మ వాగు ఇసుక. ఇప్పుడు ట్రక్కు 5,000 6,000 వసూలు చేస్తున్నారు. ఇది దోపిడీ కాదా అని అడుగుతున్నా. గుండ్లకమ్మ వాగు ఇసుక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా ఒక్కొక్క ట్రక్కుకు 5,000 వసూలు చేసుకుంటూ కోట్ల రూపాయల అవినీతి సంపాదన చేస్తున్నారు.
శావల్యాపురం మండల కేంద్రమైన శావల్యాపురం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మండల స్థాయి విజేతలకు బహుమతుల ప్రదానం చేపట్టారు. ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆటల పండుగను తీసుకువచ్చిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని తెలిపారు. యువత ఆటల్లో రాణించే విధంగా వారికి ప్రభుత్వం తరపున ఇలాంటి పోటీల ద్వారా వారిలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు దోహదపడుతుందని తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని భారతదేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నారు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో గత పాలకులకి ఈనాటి ఇప్పుడు పాలకులకి మార్పులు, కొత్త పరిపాలన, ఆ విధానాలు ఏమిటి తేడా అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే ఈ కొత్త పరిపాలనలో భాగమే మనం కళ్ళెదురు కనిపించే ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఒకటి. అంటే వీళ్ళందరికీ కూడా మంచి మార్గాన్ని చూపించి మంచి స్థాయికి ఎదగాలంటే ఒక చదువు ఒక్కటే కాదు, క్రీడల్లో కూడా బాగా రాణించాలి. రాణించగలిగినటువంటి వాళ్ళకి అవకాశం కల్పించాలి. ఆ అవకాశం కల్పించాలంటే ఎలా, అది ప్రభుత్వాలు ప్రోత్సహించాలి అనే అందులో భాగమే ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గతంలో అలా పెట్టుంటే మన రాష్ట్రం నుంచి కూడా నేషనల్ లెవెల్కి ఎంతమంది వెళ్ళగలిగేవారు మనం చెప్పలేము. అంత మంచి స్థాయి, అంత మంచి స్ట్రెంత్, అంత మంచి కసి పట్టుదల ఉన్నటువంటి వాళ్ళు ఎందరో అట్టడుగునే ఉండిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. దానికి మార్గాలు ప్రభుత్వాలు చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది కాబట్టి ఈనాటి ఈ ముఖ్యమంత్రి గారు ఇలాంటి అవకాశాన్ని కల్పించారు. ఇది అద్భుతం, అమోఘం.
నేను చెప్పగలను. ఎందుకంటే ఆ స్టూడెంట్స్ కానీ ఆ విద్యార్థుల్లో ఒక మంచి వెలుగు, వాళ్ళకి మంచి మనస్సు కూడా విశాలంగా ఉండేదానికి ఒక ఈ ఆటలు చాలా వాళ్ళకు ఉపయోగం, అన్ని విధాల అవకాశాలను కూడా చెప్పుకోవాలి. వాళ్ళు బయటకు వచ్చి కాస్త రిలాక్స్ అవ్వాలంటే ఆ ఎందులో రిలాక్స్ అవుతాం? ఈ ఆటల క్రీడల్లో రిలాక్స్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది ఒకటి. పాలనలో కొత్త మార్పు ఆంధ్ర రాష్ట్రం అంటే ఒక సచివాలయ వ్యవస్థ గతంలో ఉండేది కాదు. ఒక రైతు భరోసా, ఒక గ్రామ పరిపాలనా కేంద్రం, ఒక హెల్త్ సెంటరు, ఒక ఫ్యామిలీ కాన్సెప్ట్ డాక్టరు మన పల్లెలకు వచ్చి, మరి 108 లాంటి పల్లెలకు వచ్చి మెడిసిన్ ఇవన్నీ అందిస్తున్నటువంటి పరిస్థితి ఆనాడు మనం చూడని. మరి సచివాలయం సిబ్బంది ఒక్కసారిగా 1,30,000 మంది వీళ్ళందరికీ సర్వీస్ ఇచ్చేదానికి, ప్రజల్ని మోటివేషన్ చేసేదానికి, మరి అదేవిధంగా సంక్షేమం, ఆ సంక్షేమానికి ప్రతి ఒక్క కుటుంబానికి ఒక అకౌంటు, ఆ అకౌంట్లో ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు డైరెక్ట్ డీబీటీ ద్వారా డైరెక్ట్గా అకౌంట్లో పడటం, ఇవన్నీ కొత్త పాలనకి నాంది, కొత్త పరిపాలన మనం చూస్తున్నాం.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.